Hello beautiful people, welcome back to my channel, welcome back to one more vlog. ఇది వచ్చేసి నేను అమెరికాకి రిటర్న్ వచ్చే ముందు రోజు అండ్ రిటర్న్ వచ్చే రోజు వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి అనంతపురం మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను విజయవాడ నుంచి. వచ్చిన రోజు మార్నింగ్ మేము కొంచెం ప్యాకింగ్ స్టార్ట్ చేసాము. సో ఇంక ప్యాకింగ్ చేసిన తర్వాత కొంతసేపటికి మేము హెయిర్ కట్ చేయించుకుందామని చెప్పి నేను వదిన అయితే బయటకు వచ్చాము. ఇక్కడికి వచ్చేసిన తర్వాత హెయిర్ కట్ చేయించుకోవడం కొంచెం కష్టం, అంటే మనం అడిగిన స్టైల్స్ చేయరనమాట ఇక్కడ. అందుకే ఇండియాలోనే చేపించేసుకొని వద్దామని చెప్పి వెళ్ళాము. నేను వచ్చేసి లేయర్ ఇంకా feather cut mixed hair cut అయితే చేయించుకున్నాను. ఇంకా మా వదిన కూడా చేయించుకున్నారనమాట హెయిర్ కట్. తనది కూడా చాలా బాగా కుదిరింది. నాదైతే పర్సనల్లీ చాలా బాగా నచ్చింది. చాలా కరెక్ట్గా నేను ఎలా అయితే అడిగానో అలానే కట్ చేసి ఇచ్చారు. అండ్ నాకు ఇక్కడికి వచ్చేసిన తర్వాత సేమ్ అలానే ఉండాలి అంటే ఎట్లా ట్రిమ్ చేసుకోవాలి అనేది కూడా తను చూపించారనమాట. మళ్ళా నెక్స్ట్ టైం నేను ఒకసారి ఇంట్లోనే ట్రై చేస్తాను ఎట్లా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి తను చెప్పిన ట్రిక్స్ యూస్ చేసి. అండ్ ఇక్కడైతే ఇంటికి వచ్చేసిన తర్వాత మిగిలిన లగేజ్ అంతా ప్యాక్ చేసేసి ఇంకా నెక్స్ట్ డే అయితే మేము బెంగళూరు స్టార్ట్ అయిపోయాము. మా ఫ్లైట్ వచ్చేసి బెంగళూరు నుంచి అనమాట. ఇంకా అనంతపూర్ నుంచి బెంగళూరుకి ఒక 3.5 to 4 hours journey అయితే ఉంటుంది. మా వేద అయితే ఫుల్ యాక్టివ్గా ఉండింది కార్లో, అసలు చాలాసేపు ఆడుకుంది. మార్నింగ్ ఆల్మోస్ట్ 4:35కి లేపినా కూడా అస్సలు క్రాంకీగా ఉండడం కానీ ఏడవడం కానీ ఏం చేయలేదు. చాలా సపోర్టివ్గా ఉండింది ఆ రోజంతా. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఒక రెస్టారెంట్ దగ్గర ఆపామన్నమాట. ఇది ఆల్మోస్ట్ బెంగళూరు అవుట్స్కట్స్. ఇంకా కాఫీ తాగుదామని చెప్పి ఇక్కడ ఆగాము. కాఫీ అయితే తాగేసి మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను బుడ్డది కొంతసేపు వాకింగ్ చేస్తున్నాము. అప్పుడే ఇంకా కార్ దిగాం కదా, కొంతసేపు నడుద్దామని చెప్పి ఇట్లా చాలాసేపు టైంపాస్ చేసాము అక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్కడ బ్యాక్గ్రౌండ్ బాగుంటే ట్రీస్ దగ్గర నేను అత్తయ్య ఇంకా బుజ్జి ఫొటోస్ తీసుకుంటున్నాము. బెంగళూరు సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయాము. అంత ట్రాఫిక్ ఏం లేకుండే ఆ రోజు. మేము సాటర్డే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 10, 10:15 అట్లా అయ్యింది. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మా అక్క అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళు కూడా బెంగళూరులోనే ఉంటారు. ఇది వచ్చేసి వాళ్ళ అపార్ట్మెంట్స్ అనమాట. మా అక్కకి ఇద్దరు పిల్లలు, మా అన్నయ్యకి ఇద్దరు పిల్లలు. ఆ రోజంతా నేను అక్కడే స్పెండ్ చేశాను టైము వాళ్ళతో ఆడుకుంటూ.
వీళ్ళిద్దరు thank you. ఎన్నిసార్లు చెప్పాలో?
నువ్వు చెప్పు అట్లే
ఏంటి దాని ఇది?
చెప్పు గట్టిగా.
సర్ప్రైజ్.
ఏంటి ప్రియాంశ్ ఇది?
అదేమో
పాత ముద్దు పెట్టవా నాకు?
ఉందిలే, ఓపెన్లోనే పెట్టు.
క్లోజ్ చేయను మళ్ళీ ఆన్
ఆ సంచులు, ఆ బాళ్ళు మామూలుగా కాదు.
ఏం కాదులే.
ఊరు ఊరా బెంగళూరు అనుకుంటా.
ఓ ఎవరు హన్వి, నువ్వే గీసినావా? ఏంటక్క ఇది పెన్సిల్ స్కెచ్చా?
ఆ,
చాలా బాగా వచ్చింది,
ఫ్యామిలీ
ఆ,
బాగుంది కదా?
పని
అదే.
మిస్ అయినాయి.
చాలా బాగుంది.
వీడియోలో వస్తారులే మీరు కూడా.
నేను
అవునా?
వావ్.
అక్కడ ఉంటుంది కదా మ్యాక్స్
మ్యాథ్స్
ఆ.
నేను
మేము చాలా రోజులు
హన్వి, నీకు కూడా గిఫ్ట్ తెచ్చిన హన్వి నేను.
ఏంది ఒక రోజులో ఇచ్చినాడా?
ఇచ్చినావు కదా ఆల్రెడీ ఆయమ్మ
దా,
ఏటీఎం దాంట్లో కాకుండా
గిఫ్ట్లు.
నీకు వేరే గిఫ్ట్ తెచ్చిన.
బాయ్.
తీసుకుంటావా? నేను తెచ్చింది ఇది.
దీంట్లో కూడా చాలా అడిగారు.
ఇక్కడ రా, ఇక్కడ రా,
నేను 3-4 టైప్స్ ఉన్నట్టున్నాయి.
ఫస్ట్ అయితే ఓన్లీ జస్ట్ అవుట్లైన్ లాగా ఉంటుంది. Second, oh my God, Hanvi's favourite.
ఏంటిదిరా అది?
పెడదామా నీకు?
ఇంకేంటి దాని నుంచే ఉంటుందమ్మా. చూసుకో.
How is it, Hanvi?
ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ కిడ్స్ అనమాట. వాళ్ళు నాకు సర్ప్రైజ్గా ఒక ఫోటో ఫ్రేమ్ అయితే గిఫ్ట్ ఇచ్చారు. చాలా ప్రెట్టీగా ఉన్నింది ఆ ఫోటో ఫ్రేమ్, నాకు బాగా నచ్చింది అనమాట. ఇంక ఇక్కడికి తీసుకొచ్చి నేను వాల్ మీద కూడా పెట్టాను అది. నేను కూడా బుడ్డదానికి ఒక చిన్న బ్రేస్లెట్ తీసుకొని వెళ్ళాను. ఇంక ఇక్కడ అందరం కూర్చొని కొంతసేపు మాట్లాడుకుంటున్నాము. తర్వాత ఇంకా లంచ్ ఫినిష్ చేసేసి మేము 3:30 4 కల్లా ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మా ఫ్లైట్ వచ్చేసి నైట్ 8:30కి. ఇంకా 4:30 5 కల్లా మేము ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము.
ఇంకా లగేజ్ అయితే చెక్ ఇన్ చేయడానికి తీసుకెళ్తున్నాను. మా అత్తయ్య వాళ్ళు కూడా నాతో వస్తున్నారు కాబట్టి ఆల్మోస్ట్ 9 సూట్ కేసెస్ ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ చెక్ ఇన్ చేసేసి ఓన్లీ క్యాబిన్ బ్యాగ్స్ ఒకటి మా దగ్గర పెట్టుకున్నాము. ఇదంతా వచ్చేసి బెంగళూరు ఎయిర్పోర్ట్ అనమాట, టెర్మినల్ 2. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండింది అసలు. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే అస్సలు ఇలాంటి చేంజెస్ ఏమీ లేకుండే ఎయిర్పోర్ట్లో. వితిన్ 1 ఇయర్లో ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. ఒక మినీ ఫారెస్ట్ని చూస్తున్నట్టు ఉండింది. మొత్తం అన్ని న్యాచురల్ ట్రీసే, ఏమీ ప్లాస్టిక్ లేకుండే. అక్కడక్కడ దేవుడు విగ్రహాలు కూడా పెట్టారు. ఎంత బాగుందో ఎయిర్పోర్ట్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా చెక్ ఇన్ చేసేసిన తర్వాత మా గేట్స్ దగ్గరికి వెళ్ళి అయితే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. సెక్యూరిటీ చెక్ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఫ్లైట్ అయితే బోర్డ్ చేసిన తర్వాత ఫస్ట్ మీల్ అయితే ఇచ్చారు. ఫస్ట్ మీల్లో పులిహోర ఇంకా ఒక డెజర్ట్, బ్రెడ్ ఇట్లా అన్నీ ఇచ్చారు. బాగుండింది. అవి తినేసిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకున్నాక ఇలాగా పెయింటింగ్ అయితే చేస్తున్నాను. ఈ బుక్ వచ్చేసి మా వేద బర్త్డేకి బుజ్జి చిన్నపిల్లలకి ఇవ్వడానికి అమెజాన్లో ఆర్డర్ చేసిందనమాట. ఇంట్లో ఒక 2-3 ఉంటే సరేలే ఫ్లైట్లో టైం పాస్ అవుతుందని చెప్పి నేను కూడా తెచ్చుకున్నాను. అన్నీ చిన్న చిన్న పిల్లల బొమ్మలే ఉన్నాయి, కానీ నేను కూడా కొంతసేపు అట్లా ఒక 1 అవర్ పెయింట్ చేస్తూ టైం పాస్ చేశాను అనమాట. నా సీట్ దగ్గర ఇంకా అత్తయ్య సీట్ దగ్గర ఉన్న టీవీ అయితే అది పనిచేయలేదు, ఎందుకో తెలీదు. ఎయిర్ ఇండియాలో సగం పనిచేస్తే సగం పనిచేయలేదు. నాకైతే సర్వీస్ అయితే అంత నచ్చలేదు, బట్ ఫుడ్ అయితే చాలా బాగుండింది ఎయిర్ ఇండియాలో. మా అత్తయ్యకి మామయ్యకి చాలా బాగా నచ్చింది మెయిన్గా, ఇంకా అందుకే వాళ్ళైతే ఎంజాయ్ చేశారు మీల్స్. ఇది వచ్చేసి సెకండ్ మీల్ అనమాట. ఈసారి నేనైతే నాన్ వెజ్ తీసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి చికెన్ ఇంకా బిర్యానీ లాగా ఇచ్చారు, కొంచెం బీన్స్ కర్రీ కూడా ఇచ్చారు ఒక పక్కన. ఇది వచ్చేసి డెజర్ట్ అండ్ దాని పక్కన బన్ లాంటిది ఇచ్చారు, చిన్న బటర్ ప్యాకెట్ కూడా ఇచ్చారనమాట. దాంతోపాటు కర్డ్ కూడా ఇచ్చారు. ఈ బన్ బటర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. బ్రెడ్ ఇంకా బటర్ అయితే చాలా టేస్టీగా అనిపించాయి, కొంచెం ఫ్రెష్గా కూడా ఉన్నాయి కదా, అందుకే అలా అనిపించింది అనుకుంటా. ఇంకా బిర్యానీ కూడా బాగానే ఉండింది. రైస్ కొంచెం తక్కువ ఇవ్వడం వల్ల అంత హెవీగా అయితే అనిపించలేదు. డెజర్ట్ కూడా చాలా బాగుండింది టేస్టీగా. యాక్చువల్లీ ఎయిర్ ఇండియాలో ఇచ్చిన డెజర్ట్స్ అన్నీ నాకు నచ్చినాయి. ప్రతి మీల్లో కూడా మీల్ మొత్తంలో డెజర్టే నేను కంప్లీట్గా ఫినిష్ చేశాను మిగిలిన వాటికన్నా కూడా. మా అత్తయ్య వాళ్ళకి వచ్చేసి వెజ్ మీల్ అయితే ఆర్డర్ చేశాను. నాన్ వెజ్ ఎలా ఉంటుందో తెలియదు కదా, నేను ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చే మీల్ నాన్ వెజ్ ఆర్డర్ చేద్దాము అని అనుకున్నాను. సో వెజ్లో కూడా సేమ్ ఇలానే వచ్చాయి. బ్రెడ్ అండ్ బటర్ అయితే సేమ్ కామన్, ఇంకా కర్డ్ డెజర్ట్ కూడా కామన్ ఉంటుంది. Just that only rice item ఒకటే మారుతుంది. వీళ్ళకి వచ్చేసి పులావ్ లాగా ఇచ్చారనమాట.
దీంట్లోకి పన్నీర్ కర్రీ ఇంకా బీన్స్ కర్రీ ఇచ్చారు. అది కూడా బాగుండింది. అంటే కారం తక్కువ ఉండడం వల్ల వాళ్ళకి బాగా నచ్చింది. అంటే స్టమక్ అది అప్సెట్ అవ్వకుండా డే అంతా హ్యాపీగా ఉన్నారనమాట మంచిగా. అన్ని మీల్స్ చాలా టేస్టీగా ఇంకా కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి బాగా ఎంజాయ్ చేశారు. మేము ఇంకా మిగిలిన టైం అంతా పడుకునే ఉన్నాము. నెక్స్ట్ ఇంకా ఫ్లైట్ దిగిన తర్వాత ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకొని లగేజ్ తీసుకొని అయితే బయటకు వచ్చేసాము. మా హస్బెండ్ అయితే వచ్చారు తీసుకెళ్ళడానికి. ఈ వ్లాగ్ అయితే ఇంతే. మళ్ళీ నేను నెక్స్ట్ వ్లాగ్తో మిమ్మల్ని కలుస్తాను. Thanks for watching tharunamm.